మనసుని అదుపులో ఉంచుకోకపోతే ఏలాంటి పరిణామాలు వస్తాయో చూడండి. మనసు చెప్పిందల్లా చేసుకుంటూ పోతే చివరికి బాధపడాల్సి వస్తుంది. ఎందుకంటే మనసు మంచి ఆలోచనలు చేస్తుంది, అలాగే చెడ్డ ఆలోచనలు కూడా. మనసు వెళ్ళిన ప్రతి చోటుకి మనిషి వెళ్ళలేడు, వెళ్ళనుకూడదు కూడా. అందుకే మనసుని మీరు మీ అదుపులో ఖచ్చితంగా మార్చుకోవాలి. మంచి పుస్తకాలని చదువుతూ ఉండండి. మంచి విషయాలు తెలుసుకుండి, మంచి స్నేహితులతో స్నేహం చేయండి. చెడ్డ వ్యసనాలకి, స్నేహాలకి వీలైనంత దూరంగా ఉండండి.